తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Maharashtra Vasai గ్రామం. ఇక్కడ పొట్ట చేత పట్టుకుని వలస వచ్చిన వాళ్ళని లెక్క పెట్టడం కష్టమే. ఆ కష్టాల్లోనే ఒక 12 ఏళ్ల చిన్నారి అరుపులు, ఆర్తనాదాలు ఆవిరైపోయాయి. ఒక చీకటి గదిలో ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా ఇంకిపోయాయి. ఆ చిన్నారికి ప్రతిరోజు ఒక కొత్త నరకం. ఆ చీకటి గదిలో రోజు వందల మంది కామాంధులతో ఆ చిన్నారికి చిత్రహింసలు తప్పేవి కావు. ఆ బాధ బయట ఎవరికీ తెలిసేది కాదు. 10 మంది కోరిక తీరిస్తేనే పట్టెడన్నం దొరికేది, లేకుంటే పస్తులే. నొప్పి అని గింజుకున్న రాక్షసులు ఆ చిన్నారిని వదిలేవారు కాదు. అలా 3 నెలల్లో 200 మందికి పైగా కామాంధులు కోరిక తీర్చుకున్నారు. ఆ చిన్నారి బతుకును నాశనం చేశారు. అందులో రక్షించాల్సిన పోలీసులు కూడా. ఆ చిన్నారికి 12 ఏళ్ళు. పుస్తకాలతో కలలతో ఆడుతూ పాడుతూ ఉండే వయసు. కానీ ఆ పరీక్ష ఫలితాలు వచ్చిన రోజు, ఆ ఒక్కరోజు ఆ చిన్నారి కలలు కూలిపోయాయి. ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అయింది ఆ చిన్నారి. వెంటనే తన తల్లిదండ్రుల కోపం గుర్తుకొచ్చింది. ఆ చిన్నారి గుండె వేగంగా కొట్టుకుంది. ఈ విషయం అమ్మా నాన్నకి తెలిస్తే కొడతారేమోనని భయపడింది. అంతే, ఆ రోజు సాయంత్రం కూలి పనులకు వెళ్ళిన అమ్మా నాన్న ఇంటికొచ్చేలోపు ఇంటి నుంచి పారిపోయింది. ఆ ఊరి రైల్వే స్టేషన్లో రైలు కోసం ఎదురు చూస్తుండగా అక్కడే ఉన్న ఒక మహిళ ఆ చిన్నారిని ప్రేమగా దగ్గరికి తీసుకుని కావాల్సినవన్నీ కొనిపించి ఓదార్చింది. నీకు నేనున్నానమ్మా, ఏడవకు, నువ్వు నాతోనే ఉండొచ్చు, ఇక నుంచి ఎవరూ నిన్ను కొట్టరు అంటూ ఆ చిన్నారి మనసులో నమ్మకాన్ని కలిగించింది. ఆ చిన్నారి అనుకుంది ఆమె తనకు దేవుడిచ్చిన వరమని, ఆమె జీవితంలో సంతోషాల తలుపులు తెరుచుకున్నాయని. కానీ ఆమె తీసుకెళ్తోంది నరకానికని, చిత్రహింసలు పెట్టడానికని ఆ పసి మనసుకు తెలియదు పాపం. ఆ చిరునవ్వు వెనుక దాగి ఉన్న మోసాన్ని గ్రహించలేకపోయింది ఆ చిన్నారి. అక్కడి నుంచి అన్నీ గందరగోళంగా మారిపోయాయి. bangladesh సరిహద్దు దాటడం, తెలియని ముఖాలు, మూసివేసిన తలుపులు, బిగువైన చేతులు. 3 నెలలు గడిచాయి. కానీ బయటకు వచ్చే దారి మాత్రం కనిపించలేదు. ఆ గదిలో కిటికీలున్నాయి, కానీ అవి స్వేచ్ఛనివ్వవు. తలుపులున్నాయి, కానీ అవి బయటకు తీసుకెళ్లవు. 3 నెలలకు పైగా సుమారు 200 మంది. ప్రతి అడుగు, ప్రతిసారి తలుపు తట్టే శబ్దం ఒక కొత్త భయం. ఆ చిన్నారికి ప్రతి రాత్రి ఒకే ప్రశ్న, నన్నెవరైనా రక్షిస్తారా అని, ఆ దేవుడు నా కోసం రాడా అని. చీకటిని చీల్చే కాంతొస్తుంది, అది చేరుకోవడానికి సహనం అవసరం. అది జూలై 26, 2025. ఆ చిన్నారి అనుకున్నట్లే సహనంతో ఎదురుచూసింది. ఆ చీకటిని చీల్చే కాంతి వచ్చింది. ఆమె జీవితంలో అది రెండవ పుట్టినరోజు. ఆ రాత్రి ఆ వీధిలో అనుకోకుండా అడుగుల శబ్దం వినిపించింది. కదిలే నీడలు, చెమట పట్టిన చేతుల్లో టార్చ్ లైట్లు. ఆ చిన్నారికి వినిపించిన ఒక్క మాట, ఆపరేషన్ మొదలు పెట్టండి. స్వచ్ఛంద సంస్థల బృందం, పోలీసులు కలిసి తలుపులు విరిచారు. ఆ క్షణం ఆమెకు దేవుడిపై నమ్మకం కలిగింది. చాలా రోజుల తర్వాత గట్టిగా ఊపిరి పీల్చుకుంది. జూలై 26 రాత్రి ఆ చిన్నారిని రక్షించారు. తన సంకెళ్లను విరిచారు. ఆమెకు ఎగరడానికి మళ్లీ ఆకాశం కనిపించింది. కానీ ఎన్నో గాయాలు గుండెల్లో మిగిలిపోయాయి. ఇది కేవలం ఒక చిన్నారి కథ కాదు. ఎన్నో ఏళ్లుగా మన ఈ సమాజంలో సమాధానం లేని ఒక ప్రశ్న. ఇలాంటి ఊబిలో చిక్కుకొని నాశనమైన చిన్నారుల జీవితాలెన్నో. లెక్క మాత్రమే కట్టగలమా? వీరిని అరికట్టలేమా? ఇది ముగింపు కాదు. ఈ కేసులో 10 మంది అరెస్టైనా ఇలాంటి లక్షల మంది చిన్నారులు బందీలుగానే ఉన్నారు. నరకయాతన అనుభవిస్తూనే ఉన్నారు. Maharashtra Vasai గ్రామం. ఇక్కడ పొట్ట చేత పట్టుకుని వలస వచ్చిన వాళ్ళని లెక్క పెట్టడం కష్టమే. ఆ కష్టాల్లోనే ఒక 12 ఏళ్ల చిన్నారి అరుపులు, ఆర్తనాదాలు ఆవిరైపోయాయి. ఒక చీకటి గదిలో ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా ఇంకిపోయాయి. ఆ చిన్నారికి ప్రతిరోజు ఒక కొత్త నరకం. ఆ చీకటి గదిలో రోజు వందల మంది కామాంధులతో ఆ చిన్నారికి చిత్రహింసలు తప్పేవి కావు. ఆ బాధ బయట ఎవరికి తెలిసేది కాదు. 10 మంది కోరిక తీరిస్తేనే పట్టెడన్నం దొరికేది, లేకుంటే పస్తులే. నొప్పి అని గింజుకున్న రాక్షసులు ఆ చిన్నారిని వదిలేవారు కాదు. అలా 3 నెలల్లో 200 మందికి పైగా కామాంధులు కోరిక తీర్చుకున్నారు. ఆ చిన్నారి బతుకును నాశనం చేశారు. అందులో రక్షించాల్సిన పోలీసులు కూడా. ఆ చిన్నారికి 12 ఏళ్ళు. పుస్తకాలతో కలలతో ఆడుతూ పాడుతూ ఉండే వయసు. కానీ ఆ పరీక్ష ఫలితాలు వచ్చిన రోజు, ఆ ఒక్కరోజు ఆ చిన్నారి కలలు కూలిపోయాయి. ఒక్క సబ్జెక్టులో ఫెయిల్ అయింది ఆ చిన్నారి. వెంటనే తన తల్లిదండ్రుల కోపం గుర్తుకొచ్చింది. ఆ చిన్నారి గుండె వేగంగా కొట్టుకుంది. ఈ విషయం అమ్మా నాన్నకి తెలిస్తే కొడతారేమోనని భయపడింది. అంతే, ఆ రోజు సాయంత్రం కూలి పనులకు వెళ్ళిన అమ్మా నాన్న ఇంటికొచ్చేలోపు ఇంటి నుంచి పారిపోయింది. ఆ ఊరి రైల్వే స్టేషన్లో రైలు కోసం ఎదురు చూస్తుండగా అక్కడే ఉన్న ఒక మహిళ ఆ చిన్నారిని ప్రేమగా దగ్గరికి తీసుకుని కావాల్సినవన్నీ కొనిపించి ఓదార్చింది. నీకు నేనున్నానమ్మా, ఏడవకు, నువ్వు నాతోనే ఉండొచ్చు, ఇక నుంచి ఎవరూ నిన్ను కొట్టరు అంటూ ఆ చిన్నారి మనసులో నమ్మకాన్ని కలిగించింది. ఆ చిన్నారి అనుకుంది ఆమె తనకు దేవుడిచ్చిన వరమని, ఆమె జీవితంలో సంతోషాల తలుపులు తెరుచుకున్నాయని. కానీ ఆమె తీసుకెళ్తోంది నరకానికని, చిత్రహింసలు పెట్టడానికని ఆ పసి మనసుకు తెలియదు పాపం. ఆ చిరునవ్వు వెనుక దాగి ఉన్న మోసాన్ని గ్రహించలేకపోయింది ఆ చిన్నారి. అక్కడి నుంచి అన్నీ గందరగోళంగా మారిపోయాయి. bangladesh సరిహద్దు దాటడం, తెలియని ముఖాలు, మూసివేసిన తలుపులు, బిగువైన చేతులు. 3 నెలలు గడిచాయి. కానీ బయటకు వచ్చే దారి మాత్రం కనిపించలేదు. ఆ గదిలో కిటికీలున్నాయి, కానీ అవి స్వేచ్ఛనివ్వవు. తలుపులున్నాయి, కానీ అవి బయటకు తీసుకెళ్లవు. 3 నెలలకు పైగా సుమారు 200 మంది. ప్రతి అడుగు, ప్రతిసారి తలుపు తట్టే శబ్దం ఒక కొత్త భయం. ఆ చిన్నారికి ప్రతి రాత్రి ఒకే ప్రశ్న, నన్నెవరైనా రక్షిస్తారా అని, ఆ దేవుడు నా కోసం రాడా అని. చీకటిని చీల్చే కాంతొస్తుంది, అది చేరుకోవడానికి సహనం అవసరం. అది జూలై 26, 2025. ఆ చిన్నారి అనుకున్నట్లే సహనంతో ఎదురుచూసింది. ఆ చీకటిని చీల్చే కాంతి వచ్చింది. ఆమె జీవితంలో అది రెండవ పుట్టినరోజు. ఆ రాత్రి ఆ వీధిలో అనుకోకుండా అడుగుల శబ్దం వినిపించింది. కదిలే నీడలు, చెమట పట్టిన చేతుల్లో టార్చ్ లైట్లు. ఆ చిన్నారికి వినిపించిన ఒక్క మాట, ఆపరేషన్ మొదలు పెట్టండి. స్వచ్ఛంద సంస్థల బృందం, పోలీసులు కలిసి తలుపులు విరిచారు. ఆ క్షణం ఆమెకు దేవుడిపై నమ్మకం కలిగింది. చాలా రోజుల తర్వాత గట్టిగా ఊపిరి పీల్చుకుంది. జూలై 26 రాత్రి ఆ చిన్నారిని రక్షించారు. తన సంకెళ్లను విరిచారు. ఆమెకు ఎగరడానికి మళ్లీ ఆకాశం కనిపించింది. కానీ ఎన్నో గాయాలు గుండెల్లో మిగిలిపోయాయి. ఇది కేవలం ఒక చిన్నారి కథ కాదు. ఎన్నో ఏళ్లుగా మన ఈ సమాజంలో సమాధానం లేని ఒక ప్రశ్న. ఇలాంటి ఊబిలో చిక్కుకొని నాశనమైన చిన్నారుల జీవితాలెన్నో. లెక్క మాత్రమే కట్టగలమా? వీరిని అరికట్టలేమా? ఇది ముగింపు కాదు. ఈ కేసులో 10 మంది అరెస్టైనా ఇలాంటి లక్షల మంది చిన్నారులు బందీలుగానే ఉన్నారు. నరకయాతన అనుభవిస్తూనే ఉన్నారు.